అందరికీ నమస్తే. నేనైతే ఈరోజు మా బైక్ కాడికి అయితే వచ్చేసిన. బైక్ కాడికి అంటే ఇక మా అన్న నేను కలిసి అయితే వచ్చినాం. అయితే మాకు ఇక్కడ ఎన్ని ఎకరాలు ఉంటుందంటే 4 ఎకరాలు ఉండేది ఇంతకు ముందుకు. అయితే ఒక ఎకరం అయితే అమ్మేసుకున్నాం, అమ్మేసినాం అనమాట. అయ్యో Raju, come in to frame, మాట్లాడు.
ఇదేందిరా వీడియోనా?
మాట్లాడరా, ఏదో ఒకటి చెప్పు ప్రజలకి. Try to speak something.
ఏం చెప్పాలి కానీ పొలానికైతే నీళ్ళు పెట్టుకోపోయి కాదు, నీళ్ళు వస్తలేవు, కాలువ తవ్వుకో.
మొత్తం ఈరోజు మా బైక్ ఆడ మొత్తం ఎట్లుంటుంది అంటే అట్లా ఉంటుంది. బోర్ ఏమి ఉండదు, కానీ వాటర్ ఏ నుంచి వస్తాయి అవన్నీ అయితే చూపిద్దాం. ఓకేనా, రండి. ఇక 24 అవర్స్ పెద్ద యాక్టర్ వీడు.
తీ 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 తీయకరా నాయనా.
ఎంత పెద్ద యాక్టర్ అంటే 24 బాగా కమర్షియల్గా ఆలోచిస్తాడు. అంటే ఇప్పుడు కడీలు వేసారు కదా, కడేసి కాకరకాయ తోట అనమాట ఇది. యాక్చువల్గా ఇది అమ్మేసినాం మేము. ఎవరైనది?
ఈ ఊరాయన
ఈ ఊరు ఆయనదేనా? ఈ ఊరు ఆయనదే. ఎకరం అయితే అమ్మేసి పట్టనా ఇది
పట్టజాగానే పట్టనే కదా ఇది.
లావణ్య పట్ట కదరా
ఆపేసేసి వీడియో.
అనిపిస్తుంది చూసిన వాడ వరి నాటేసి చూసినావా, అది మా పెద్దమ్మోళ్ళది. అంటే ఇది ఒక ఎకరం అయితే అమ్మేసిన మొత్తం. ఇక అదొక ఎకరంన్నర ఉంటుంది, అటు ఇంకొక ఎకరంన్నర అటు ఉంటుంది మాది అది. ఇక మధ్యలో మాత్రం కాలువ అయితే వచ్చింది. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే అక్కడ కనిపిస్తుంది చూసినావా డ్యామ్ ముంగట కట్ట, దాన్ని ఏమంటారంటే మన కొండపోచమ్మ రిజర్వేర్. అక్కడ మీద కనిపిస్తుందా? రైట్, ఆ కట్టనే కొండపోచమ్మ రిజర్వేర్ అనమాట. ఓ 3 years back ఏమో కన్స్ట్రక్ట్ అయింది, మొత్తం పూర్తయింది. అప్పటి నుంచి కాలువలు అయితే మొత్తం కట్టేసారు ఇక్కడ. ఇక్కడ వాటర్ కాలువ అనమాట. కాలువలు నిండా నీళ్ళు వస్తాయి వర్షం పడ్డప్పుడు. అందుకే మా చుట్టుపక్కల ఏరియాలో ఉన్న, అంటే ఈ కాలువల చుట్టుపక్కల ఉంటాయి చూసినా కదా జాగాలు, అలా మొత్తం వరి అయితే వేసిర్రు. ఎందుకంటే ఇట్లా 24 అవర్స్ వాటర్ అయితే ఉంటాయి ఇక్కడ. పైగా వర్షాకాలం కదా ఇది, అందుకే వాటర్ అయితే ఉంటాయి. ఎండాకాలం అయితే మొత్తం కష్టం, అప్పుడు దొరికాయి, అప్పుడు నాటేయరు ఇట్లా. ఇవి వాటర్ అనమాట, ఇవే మన కాలువలు అనమాట. ఇది మా బాయి, ఇది మా పొలము, అంటే మా పెద్దమ్మల పొలము, ఇది మా పొలము. యాక్చువల్గా మేమైతే వేయలేదు ఈసారి, కౌలుకైతే ఇచ్చేసినాం వేరేటోళ్ళకి అనమాట. ఓకేనా. ఆడుంటే మాత్రం వీళ్ళిద్దరు కాంబినేషన్ భలే ఉంటుంది. పెద్ద కమీడియన్స్ అనమాట, తోడు దొంగలు ఇద్దరు, అస్సలు వదిలిపెట్టరు. ఇక నేను బక్రా కానీ నేను దూరం ఉంటా ఇప్పుడు. మా తాత ఉన్నప్పుడేమో మాకు ఎన్ని 10 ఎకరాలు 10 ఎన్ని ఎకరాలు రా?
ఉండే దగ్గర దగ్గర మనకి ఒక 700 నుంచి సుమారు.
అన్ని డ్రామాలు. ఏంటంటే ఓ 10 నుంచి 15 ఎకరాలు ఏముండే అప్పుడు. అయితే ఆయన బాగా తాగేటోడు అనమాట. తాడు అంటే రోజుకు ఒక సారా బాటిల్ ఉంటుంది కదా అప్పట్లో. జాలకి ఏం రేటు ఉండే, 500కి 100కి 500కి ఎకరం అట్లా వచ్చేది. అయితే ఆ సారా కోసం కానీ సారా బాగా తాగుబోతారు అనమాట ఆయన.
దావిటి కోసం ఏంది రోజుకు ఒక ఎకరం, రోజుకి ఒక ఎకరం అంటే ఒక ఎకరం అంతా ఒక నెల నుంచి 2 నెలల వరకు అయితే మంచిగా గట్టిగా తాగేటోడు. అట్లా మా తాత అమ్మేసిండు. ఇప్పుడు ఆ ఆస్తి ఉంటే మాత్రం ఇక మా ఊళ్ళో మాత్రం మేమే రిచ్. ఆయన సంపాదించుడు ఇట్లా అట్లా సంపాదించుడు, మళ్ళీ దాంతోపాటు ఉన్న జాగాలు భిన్న జాగాలు అంతా అమ్మేసుకుండు. అట్లుంటుంది మా తాతలతోటి. మా తాత అట్లా అమ్మేసిందిగా మా అయ్యలు ఇట్లా గట్ట తయారయ్యారు. నేనే ఇగో ఈ అర్ధ ఎకరం, ఈ ఎకరం ఉండే ఈడ ఎకరం అమ్ముకుండు, ఆడ ఇంకో ఎకరం ఉంటుంది పట్ట భూమి, అలా అర్ధ ఎకరం అమ్మేసారు. అట్లా ఉంటుంది మొత్తం ఆస్తి గీస్తి లటా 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 ఎగిరిపోతూనే ఉంది. సో ఇక మనమే ఇక ఏమన్నా ఉంటే ఇక మనం ఇట్లా అమ్మేస్తామా లేకపోతే సంపాదిస్తామా అనేది క్వశ్చన్ మార్క్ అది. ఇక మావాడైతే వన్నాడు, మావాడైతే సంపాదిస్తాడు, ఎందుకంటే బాగా కమర్షియల్ ఆలోచిస్తాడు, రూపాయి గిట్లా అసలు వదిలిపెట్టాడు, బాగా కాపాయి ఏం చేస్తాడు. బిజినెస్ అంటే వాడికి ఇష్టమే, కానీ వాళ్ళ అయ్య గురించి వాళ్ళ నాన్న గురించి ఒకటి వ్లాగ్ తీద్దాం, ఒకటి ఫుల్ వ్లాగ్. ఎట్లుంటుంది అంటే మొనార్క్ అనమాట, ఎవడు మాట విన్నాడు ఆయన. సో కొత్త విషయం వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జర సబ్స్క్రైబ్ చేయండి, మాకు జర మోటివేషన్గా ఉంటుంది. ఓకేనా? ఇంకేం మాట్లాడదాం ఇంతే. ఈ నుంచే మొదలు పెడితే అంటే ఈ ఇప్పుడు ఈ ఉందా, ఈ నుంచే మొదలు పెడితే ఈ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దాకా మా జాగానే ఉండేది ఒకప్పుడు. ఆడ మొత్తం మాడి చెట్లు ఉండే అనమాట, మాడి చెట్లు చింత చెట్లు అవన్నీ ఉండేటివి, అన్నీ కొట్టేసుకురు, అంతా అమ్ముకుండు. ఇక మా అన్న పన్నం బైకాడికి వచ్చినాం. సో కొత్త విషయం వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరీ మరీ లైక్ లైక్ అని ఎందుకంటే బాగా కష్టపడుతున్నాం. ఇప్పటికో వ్లాగ్స్ చిన్న చిన్న షార్ట్స్ ఉంటాయి చూసినా, అవి తీస్తే మాత్రం ఒక వ్యూ 2K 3K stop bus అంతే. ఓకే మళ్ళా రైట్, సబ్స్క్రైబ్. కలుసుకుందాం ఇంకో వీడియోలో, లేకపోతే దీన్నే కంటిన్యూ చేద్దామా ఎక్స్ట్రా. ఏమంటారు రాజ్? మాట్లాడరా,
ఏం మాట్లాడాలి చెప్పు, మాట్లాడడానికి ఏమున్నది
మాట్లాడు,
చెప్తున్నావు కదా, చెప్పు ఇక ఇంకేం.
చెప్పు నువ్వే ఏదైనా ఒకటి చెప్తే జర కామెడీ కామెడీ కాదులే కానీ వాస్తవాలు మాట్లాడా, అబద్ధాలు చెప్పకు.
నిజానికి మన దగ్గర ఒక
చెప్పు మైక్ దగ్గర.
2010లో బిట్ కాయిన్స్ ఉండే, నా దగ్గర 10 బిట్ కాయిన్స్ ఉండే. సో అది యూట్యూబ్లో చూసుకుంటూ చూసుకుంటూ ఏదో ఒకటి 10 బిట్ కాయిన్స్ ఎవరికో దానం చేసేసిన. సో అవి ఉంటే ఇప్పుడు 10 కోట్లు, 10 కోట్లు అంటే దగ్గర దగ్గర బెంజ్ కార్లో ఉంటుంటే.
అర్థమైందా? ఇంకా చెప్పు. 10 బిట్ కాయిన్లు అంట 2010 అప్పుడు మా షెడ్యూల్ ఇట్లా వేసుకోలేదు ఇంకా.
వద్దురా.
2010 మేము పుట్టింది ఎప్పుడు, మనం ఎప్పుడు పుట్టింది 2000. మా ఏజ్ వచ్చేసి వాడిది 24 అనుకో, 24 25 24 రాజు
అది 23
23 వాడిది, నా 21 ఇప్పుడు 21 21 నా 22 నడుస్తుంది, వాడిది 24 నడుస్తుంది.
3
అయితే నాకన్నా 2 years అయ్యారా పెద్ద, 1 year పెద్ద కన్నా.
1 year.
అట్లా. ఇంకేం మాట్లాడదాం అబ్బా, ఇంకేం మాట్లాడదాం, ఏం లేదు ఇక. Thank you. So first time first vlog జర మోటివేషన్ లాగా ఉంటుంది. మోటివేషన్ అంటే భయం ఏం లేదు, ఇంతకుముందు చాలా తీసిన వ్లాగ్స్ కాబట్టి. అయినా ఇక మీరే జర చూడాలా.
సో అందరూ బిట్ కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేయండి, మంచి ప్రాఫిట్స్ ఉంటాయి ఫ్యూచర్లో. ఇథీరియం అనేది ఒకటి మంచి కాయిన్ వచ్చింది.
మా వాడు చెప్తుండగా ఏమో
సో క్రిప్టో కరెన్సీలో ఒక మంచి కాయిన్ అనేది ఉంది ఇథీరియం అనేది. సో దాని మీద ఫ్యూచర్లో మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందరూ స్టడీ చదువుకున్న వాళ్ళకి అందరికీ తెలిసి ఉంటుంది. సో అందరు కలిసి మంచిగా
సో ప్రొఫెషనల్గా ఏం మాట్లాడు కానీ మంచి తెలంగాణ స్లాంగ్ మాట్లాడు బోస్టికి.
ఇన్వెస్ట్మెంట్లు చేయండి, మంచి ప్రాఫిట్లు తీసుకొని స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయకూరి, తిన్పతిలో ఆడకూరి, పైసలు ఓడగొట్టకూరి.
అంతే అంతే, కరెక్టే పాయింట్. తీన్ పత్తులు వేస్ట్ బై అవి. అంటే ఆన్లైన్ అంటే ఈజీ మనీ ఉంటుంది చూసినా, వరస్ట్ థింగ్ అది. ఇవి స్టాక్ మార్కెట్ ఇట్లా నా దృష్టిలో ఎక్స్పీరియన్స్ అంటే బాగా తెలిసి ఉంటేనే ఇన్వెస్ట్ చేయాలి, లేకపోతే అది ఇట్లా జూదం కిందకే వస్తుంది. సో బాగా తెలుసుకుని ఇన్వెస్ట్ చేయరు ఏదైనా, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళం కదా భయ్యా, రూపాయి రూపాయి జమ చేసుకుంటేనే రేపు ఫ్యూచర్ అంటే రేపటి కోసం అట్లా. రిచ్ కిడ్స్ అయితే ఎంతమైనా ఫరకేం పడదులే వానికి కానీ. ఓకేనా, ఇంకేం మాట్లాడదాం? Okay, all clear. Subscribe subscribe subscribe. This is DJ. అయిపోయింది.
అంటే సుమారు ఒక 1000 బిట్ కాయిన్లు అంటే దగ్గర దగ్గర 1000 కోట్లు. సో ఈరోజు మనం 1000 కోట్లు అంటే మొత్తం తెలంగాణ కొనేస్తాం అనుకుంటున్నా. అట్లా అట్లా ఏపురా మంచిగా ఉంటుంది.
కామెడీ రాజా అట్లా చెప్పమంటుండు, మొత్తం అబద్ధాలు చెప్పమంటుండు.
ఆటో వస్తుంది ఒకటి.
ఉన్నాయి లేని బీజీ బీ అన్నీ పెట్టేసేస్తే బాగా అందరు చూస్తారంట, అంటే ట్రాఫికింగ్ ఎక్కువ వస్తుంది అనమాట వీడియోకి. సో ఓకేనా, పొలానికి గండి పడ్డదంట, పోతున్నాం కదా ముయ్యని. చెప్పు రాజు. ఇంకా ఫస్ట్ టైం వేస్తున్నాం అనమాట నాటు ఈసారి. ఓ ఇంతకు ముందుకు ఒక 10 ఏళ్ళు ఉంటాయి కదా బీడు, 10 ఏళ్ళ వరకు బీడే ఉండేది, ఎవరి కౌలుకి ఇచ్చుడు ఇచ్చుడు బిచ్చుడు ఏం లేదు, 10 ఏళ్ళ వరకు బీడే ఉండేది.
15
అయితే ఈసారి ఈ కాలువ అయితే ఎప్పుడు కట్టిర్రో అప్పటి నుంచి ఇట్లా మా వాళ్ళకి వంగలేదు అనమాట, చేసుడు అబ్బా అంత లేదు. ఇది ఈసారి అయ్యో మావాడైతే అది తీసిండు. ఈసారి అయితే అనుకున్నాం వేద్దామని నాటు. మేమైతే కౌలుకి ఇచ్చేసినాం. ఫస్ట్ టైం ఒకసారి కౌలుకి ఇచ్చేస్తే వాడు సెట్ చేస్తాడు కదా అంతా, అదే ఏమైనా బొక్కలు బిక్కలు ఏమైనా ఉంటే ఇక వాడే చూసుకుంటారు అనేసి ఫస్ట్ టైం అయితే కౌలుకి అయితే ఇచ్చేసినాం. ఇక నెక్స్ట్ టైం ఇక నుంచి మేమే ఇస్తాం అది నాటు, మేమే ఇస్తాం నాటు. సో జర కొత్త కొత్త కంటెంట్ ఏం చేయాలో మీరైతే కామెంట్ చేయండి, చేద్దాం. ఓకేనా, ఛాలెంజెస్ కానీ అట్లా ఏమైనా ఉంటే చెప్పండి, చేద్దాం. అయ్యో ఇది మైక్ ఇట్లా పెట్టుకోరు, ఇట్లా పెట్టుకుంటారు, ఉల్టా పల్టా కదరా గొర్రె, అట్లా కాదు ఇది మాట్లాడు.
అయితే ముందుకు ముందుకు సాగుతాం.
ముందు సాగుతాం, తీస్తాం, తవ్వుతాం, పెడతాం. ఫార్మింగ్ అంటే అంత ఈజీ కాదు.
సో ఇది ఫ్రీ మనం మా వింటున్నాము.
వాటర్ ఉన్నాయి కదా, ఈ కాలువ వాటర్ అనేది ఈ పైప్ ద్వారా ఇట్లా వాడుతూ ఉంటారు అనమాట. ఇది కొత్త టెక్నాలజీ మా వాళ్ళది, టెక్నాలజీ కాదులే కానీ ఇక వాటర్ ఏం లేవు ఈడ.
నీళ్ళు గంటలు పడి వాటర్ మొత్తం పోయినాయి.
చూసినా, ఇది అగ్రికల్చర్ ఫార్మింగ్ అంటే అబ్బో అంత ఈజీ కాదు అయ్యో, చినిగి షార్ట్ అయిపోతుంది. ఎప్పుడైతే నూకేస్తా ఉన్నాడు మొత్తం. ఎందుకు ఇది, ఎందుకు అంటే ఇంతకుముందు పొక్క పడ్డదా, నిన్న వర్షం పడ్డది, మొన్న చూసేది ఉండే, మొన్న వర్షం ఎట్లా పడ్డది అంటే ఈ ఏరియా ఉంటుంది కదా మొత్తం లిండా, ఈ ఉందా ఈ దాకా లిండా నీళ్ళు నిండేటి, వర్షం అంత ఘోరంగా పడ్డది.
పొక్క పడుతుంది కదా వాటర్. ఇగో చూడు ఎట్లా పడదు పొక్క.
అయితే మొన్న ఈవినింగ్ 2:30కి, ఈవినింగ్ 3:30కి అట్లా అనుకుంటా, అట్లా ఆ టైంలో స్టార్ట్ అయింది. రోజు రాత్రి నుంచి అంటే ఈ సాయంత్రం నుంచి రేపు పొద్దున 10 గంటల వరకు కొట్టింది అట్లే నాన్ స్టాప్ వర్షం, పొట్టు పొట్టు కొట్టింది. అందుకే ఊరు మొత్తం సగం నిండిపోయింది. అంటే చెరువు ఏ పొలం చూసినా ఏ చేను చూసినా మొత్తం నిండా నీళ్ళే అట్లా అనమాట. అక్కడ ఏంటి అది, అదే గద్దలారా కోళ్ళ గద్దలు అనుకుంటుంది, గద్దలో బాతులో ఏంటి అవి అవుతున్నాయి. ఇక మా పొలానికి అయితే గండ అయితే పడ్డది ఇట్లా. సో కొత్త చూసి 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 గండ అయితే మూస్తా ఉన్నాడు మా అన్న. చాలది సరిపోరా
సరిపోతుంది, సరిపోతుందా? వర్షం పడితే నీళ్ళు రాకుండా అంతే.
మొత్తం పోయి ఇక యాక్చువల్గా నేను ఇప్పుడు టౌన్కి అయితే పోవాలా, మన కిరాణా స్టోర్లోకి, అంటే షాప్ ఉంది ఒకటి అట్లా సామాన్ దేనికి. ఇప్పుడు టైం అయితే 12 ఏమో అట్లా అవుతుంది మధ్యాహ్నం. పోవాలి ఇక, పోయి సామాన్ తీసుకొచ్చి ఆడ వాడేస్తే మన పని అయిపోయినట్టే. ఇంటికి పోయిన తర్వాత ఎన్ని దెబ్బలు పడతాం మా అయ్యతోటి, ఇంకెంతసేపు అని ఇక్కడ. Okay friends, like and subscribe చేయండి ఫ్రెండ్స్.
అరే వాటర్ ఎక్కువైనాయి కదరా ఇలా,
ఏమో నాకు తెలియదు, నాకు పొలాల గురించే తెలియదు. మనం చదువుకున్న వాళ్ళం అయితే చదువుకున్న వాళ్ళం దగ్గరికి అయితే పోతున్నాం. ఇలా నిండా నీళ్ళు అయితే నిండా ఉన్నాయి, తీసేస్తాడు అనుకుంటా నీళ్ళు ఇప్పుడు అట్లా. ఇది చూడండి,
అంటే చచ్చిపోయింది మనది కదా.
గిది రాజు, ఇది ఇది మాది కాదు. ఇంతకుముందు మస్తు చిప్పల చెట్లు ఉండే అనమాట ఇక్కడ. ఓ మస్తు అంటే మస్తు చిప్పలకాయలు ఉండే, రామచిత్తల పండ్లు, మామిడికాయలు, ఇక అన్ని చెట్లు అన్నీ కొట్టేయాలు అన్నీ ఉండే, మస్తు ఉండే. కానీ అన్నీ కొట్టేసారు. ఆ రోజులే వేరే ఉండే అబ్బా. నేను మా అన్న, ఇంకోటి చెప్పినా మా బావ, వాడి ఇట్లా వస్తాడు ఫ్రేమ్లకి రేపు ఎల్లుండో, వాడు నేను కలిసి ఒక ఎక్సెల్ బండి ఉండేది అనమాట మాకు, అంటే పాతది ఓల్డ్ మోడల్. ఇక ముగ్గురం దాని మీద వచ్చేటోళ్ళం అనమాట. ఒక కత్తి, ఒక సంచి అవి తీసుకొని వచ్చేటోళ్ళం అనమాట.
ఈ వర్షానికి కింది నారంతా
తీటపోక కత్తి ఉంటుంది కదా, కత్తి, ఆ కత్తి దాని కొన అది మొండి ఉండేది అనమాట. ఇసిరేసే వరకు నా చెయ్యి మొత్తం తెగిపోయింది ఆ రోజు. ఇట్లా ఎట్లా అంటే రెండు మొత్తం ఇట్లా తోలు ఉంటుంది కదా, తోలు మొత్తం ఎగిరిపోయింది, మస్తు రక్తం కారింది ఆ రోజు అయితే.
ఇంకంతే, అదొక మెమొరీ అనమాట. ఈడున్న ఫస్ట్ టైం దెబ్బ తాకింది ఆ రోజు మా వాళ్ళతో వస్తే అట్లా. ఇది మా పొలం. బైకాడికి వస్తే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. సో అందరు ఫార్మింగ్ చేయండి, వీలైతే ఆర్గానిక్ ఫార్మింగ్ చేయండి, ఈ పెస్టిసైడ్స్ యూస్ చేయకుండా. అది ఇంకా ఫ్యూచర్లో మొత్తం అదే ఉంటుంది, ఆర్గానిక్ ఫార్మింగ్కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. సో చేస్తే అది చేయండి, ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, బాయ్. ఇక ఇంటికి పోతాం ఇక మేము. ఇట్లా ఇంటికి పోయి మా అయ్యతోటి నాలుగు దెబ్బలు పడి టౌన్కి పోయి సామాన్ తీసుకొని వస్తే అయిపోతుంది ఇక. ఓకే బాయ్, పోతున్నాం ఇక.